తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం గత ఇరవై ఏళ్ళుగా చాలి చాలని వేతనంతో అనేక ఇబ్బందులు పడుతూ ఈరోజు కుటుంబ పోషణ భారమై కూడా ఈరోజు విధులకు ఈ ఈరోజు పాఠశాల విద్య అభివృద్ధికి వాళ్ళు తోడ్పడతా ఉన్నారు ఈరోజు ప్రభుత్వం గొప్పగా చెప్తా ఉంది విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తున్న నిజంగా కూడా హ్యాడ్సప్ రేవంత్ రెడ్డి గారికి విద్యా పట్ల అన్ని శ్రద్ధ చూపుతూ అనేక విప్లవాత్మక మార్పులు ఈరోజు తీసుకొస్తా ఉన్నారు రాష్ట్రంలో కానీ ఈరోజు పాఠశాల విద్య గట్టి ఉంటేనే కదా అతను హైయర్ ఎడ్యుకేషన్ కానీ తర్వాత వెళ్ళినా కూడా రాణించేది మళ్ళీ పాఠశాల విద్య గట్టి ఉండాలంటే వాళ్ళు బోధించే వా ఉద్యోగులకు క్రమబద్ధీకరించాలి కదా వాళ్ళు పశువులు ఉండి వాళ్ళ ఆకలివన్నీ వాళ్ళ ఇబ్బందులు ఉంటే వాళ్ళు ఎట్లా చదువులు చెప్తారు వాళ్ళ కుటుంబ పోషణ ఎట్లా ఏమన్నా వాళ్ళకి ఇబ్బంది అయితే ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా ఈరోజు వేలకు ఖర్చులైనటువంటి పరిస్థితి ఉంది వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ లేదు తర్వాత పది పన్నెండు వేల నుంచి ఇరవై వేలు కేజీ బీవీలో పనిచేసే వాళ్ళకి ఇరవై తొమ్మిది ముప్పై వేలు వాళ్ళు ఏం జరిపోతాయి ఈరోజు నితాసరాలు పెరిగిన ధరలలో గత ప్రభుత్వం తెలంగాణ వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా కేసీఆర్ అనేక హామీలు ఇచ్చారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కాంట్రాక్టర్ ఉద్యోగులు ఉండరు అందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి పదేళ్ళు అధికారంలోనూ కూడా ఏనాడు కూడా ఈరోజు కేజీబీ ఉద్యోగులు కానీ తర్వాత సమగ్ర శిక్షణలో పంజేసిన ఉద్యోగుల పట్ల వాళ్ళు ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఏనాడు కూడా పట్టించుకున్న పాపన పోలేదు మరి గతంలో ఈ ఉద్యోగుల సమ్మె చేస్తున్నప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చా ఇవ్వడం జరిగింది అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెగ్యులరైజ్ చేస్తాం మీ బాధలు మాకు తెలుసు అని చెప్పడం జరిగింది కాబట్టి అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయింది కాబట్టి అంటే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అనేక సమస్యలు ఈరోజు పరిష్కరిస్తూ ఉన్నారు మొన్న చూసుకున్న విద్యాశాఖలో ఏళ్ళుగా పరిష్కరించబడినటువంటి ఎంఈఓలు కానీ ట్రాన్స్ఫర్స్ కానీ తర్వాత ప్రమోషన్స్ కానీ ఈరోజు చేయడం చేసి ఈరోజు ఉపాధ్యాయులను కూడా ఎంతో అంటే ప్రయోజనకరంగా చేసినటువంటి ఘనత ఈరోజు ముఖ్యమంత్రి గారు దక్కుతుంది మళ్ళీ అన్ని వర్గాలను ప్రయోజనాలు నిర్వహిస్తున్నాడు ముఖ్యమంత్రి అన్ని ఉద్యోగులను ఈరోజు ఆకాంక్షలు నిర్వహిస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు సమగ్ర శిక్ష పనిచేసిన ఉద్యోగుల పట్ల కూడా ఈరోజు సానుకూలంగా వివరించి వీళ్ళను ఆదుకోవాలని చెప్పి మేము బీసీ పొలిటికల్ చేసి పక్షాన్ని ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పంతొమ్మిది వేల ఐదు వందల మంది పనిచేస్తూ ఉన్నారు మరి పంతొమ్మిది వేల ఐదు వందల కుటుంబాలు వాళ్ళు వాళ్ళ బంధువులు ఎంతోమంది ఈరోజు మన ప్రభుత్వం రావడానికి వాళ్ళ కృషి కూడా ఎంతో ఉందని చెప్పి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే సరైన ఫీడ్బ్యాక్ మీకు రాకపోవచ్చు కానీ ఒకసారి వాస్తవంగా క్షేత్రస్థాయిలో పరిశీలన జరపండి ఈరోజు కస్తూర్బా స్కూల్ కేజీబీ స్కూల్ చూసుకుంటే గురుకుల పాఠశాలలో కానీ తర్వాత మోడల్ స్కూళ్ళు కానీ తర్వాత డే స్కూల్ ప్రభుత్వ స్కూళ్ళ కంటే కూడా ఈరోజు మెరుగైన ఫలితాలు సాధిస్తున్న సంస్థ ఈరోజు కేజీబీవి మరి వారి పట్ల వారి సమస్యలు కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని కాబట్టి ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఒకటే సింగిల్ ఏజెండా ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంది ఈ సమావేశాల్లోనే వీళ్ళకొక తీపి మురి చెప్పి ఈ యొక్క కుటుంబాల్లో కూడా ఈ యొక్క మనోవేదన తీర్చి ఈరోజు ఈ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మరొకసారి మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎందుకంటే గత ఐదు రోజులకు సమయం ఇస్తా ఉన్నారు ఎక్కడ కూడా ఈ సమయపైన పైన స్థానిక శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ స్పందిస్తున్న పరిస్థితి ఈరోజు కనిపించడం లేదు రాష్ట్రంలో మరి వాళ్ళ దృష్టికి వెళ్తుందా ఈరోజు ప్రజా సమస్యలపై ఈరోజు ఈరోజు కొత్త కొత్తగా చెప్తా ఉన్నాం ఈరోజు నిన్నటి నుంచి కొత్తమేను ఇచ్చారు నలభై శాతం అంటే ఏ ప్రభుత్వం చెందినటువంటి మీరు నలభై శాతం మెస్తున్న తర్వాత కాస్మంట్రీక్ ఛార్జీలు పెంచి ఈరోజు నిన్నటి నుంచి కూడా ఆస్తుల తనిఖీలు చేస్తున్నారు ఆశాల్లో భోజనం చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు ఆస్తులు నిద్రిస్తా ఉన్నారు ఈ రోజు కూడా చూస్తా ఉన్నాం కేజీబీవి పాఠశాలలో వెళ్తా ఉన్నారు కానీ అక్కడ స్టాఫ్ లేరు మళ్ళీ ఆ స్టాఫ్ లేకుండా మీ అంతకు మీరు భోజనం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది మరి వాళ్ళు ఎందుకు లేరు వాళ్ళ సమస్యలు ఏందని కూడా ఒక్కసారి దృష్టించాలి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ముఖ్యమంత్రి గారికి కానీ విజ్ఞప్తి చేస్తాను అదే త్వరలో వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మరొకసారి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదే త్వరలో చర్చలు జరిపి పరిష్కరిస్తున్న నమ్మకం కూడా మేము విశ్వాసం వ్యక్తం చేస్తా